పది సంవత్సరాల క్రితం నుంచి మనం ఒక పదాన్ని తరచుగా వింటున్నాం. ఆ పదం ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో తెలుగుదేశం అనుకూల మీడియా ప్రవేశపెట్టిన పదం. ఆ పదమే క్విడ్ ప్రోకో. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేసే విధంగా రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం కొంతమందికి పారిశ్రామికవేత్తలకి చాలా రాయితీలు ఇచ్చింది. ఆ రాయితీలకి బదులుగా జగన్మోహన్ రెడ్డి కంపెనీలో వాళ్ళు పెట్టుబడులు పెట్టారు అంటూ అభియోగాలు మేపి జ జగన్మోహన్ రెడ్డి గారిని అక్రమ కేసులు పెట్టి జైలుకు కూడా పంపించడం జరిగింది. అంటే దీనినే అంటే నీకెంత నాకెంత, నీ కంపెనీలో పెట్టుబడి పెడితే నాకేం లాభం ఇస్తావు, నా నా నాకు లాభం ఇచ్చింది నీ కంపెనీలో పెట్టుబడి పెట్టడానికి నేనేం చేయాలి. దీన్ని క్విడ్ ప్రోకో అని ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ లాంటి వాళ్ళు చాలా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు. అయితే అవేవి కూడా నిరూపితం కాకపోగా అప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోనే లేరు. అలాంటి రాజకీయాల్లో లేనప్పుడు నీకెంత నాకెంత అనేది ఎందుకు వస్తుంది, జగన్ రాజశేఖర రెడ్డి గారి ప్రోద్బలంతో ఇది జరిగిందంటూ రాజశేఖర రెడ్డి గారి పేరు కూడా ఎఫ్ఐఆర్లో చేర్చి తమ సైకోయిజాన్ని ప్రదర్శించుకున్నారు తర్వాత తర్వాత నాయకులు. అయితే ఈ కేసులేవి నిలబడకపోగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్క కేసు నుంచి బయటపడుతూ వచ్చారు. అయితే ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఈ క్విడ్ ప్రోకో అన్న పదం ఇప్పుడు మళ్ళీ బలంగా వినిపిస్తుంది. అయితే ఎవరైతే దీన్ని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారో అది దాన్ని వీళ్ళు ఖచ్చితంగా అమలు చేస్తారు. ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి భజన చేస్తే రాధాకృష్ణకి ఏంటి లాభం, చంద్రబాబు నాయుడికి భజన చేస్తే రామోజీరావుకి ఏంటి లాభం, చంద్రబాబు నాయుడికి భజన చేస్తే రాఘవేంద్రరావుకి ఏంటి లాభం. అంటే ఇక్కడ క్విడ్ ప్రోకో పద్ధతిలో చంద్రబాబు నాయుడు గారు చేసే అవినీతి అక్రమాలను సక్రమంగా ప్రొజెక్ట్ చేస్తూ, ఎవరైనా మంచి చేస్తే దాన్ని చెడుగాను, చంద్రబాబు నాయుడుకి చెడు చేస్తే అది మంచిగాను ప్రొజెక్ట్ చేసే వీళ్ళందరూ కూడా క్విడ్ ప్రోకో పద్ధతిలో లాభం పొందారు. రామోజీరావు గారేమో రామోజీ ఫిలిం సిటీలో కొన్ని వేల ఎకరాలు, అలాగే రామోజీ సిటీకి వెళ్ళడానికి ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జిని గవర్నమెంట్ సొమ్ముతో ప్రవేశపెట్టారు చంద్రబాబు నాయుడు గారు. దానికి ప్రతిఫలంగా చంద్రబాబు నాయుడిని అధికారంలోకి తీసుకురావడానికి రామోజీ కృషి చేస్తే, రామోజీ అధికారంలో తన తనని అధికారంలో తీసుకురావడానికి రామోజీ కృషి చేశాడు కాబట్టి వందల ఎకరాల ప్రభుత్వ భూమిని అలాగే ప్రజల సొమ్ముతో ఫ్లైఓవర్ని రామోజీ ఫిలిం సిటీ కట్టించి తన రుణాన్ని తీర్చుకున్నాడు చంద్రబాబు నాయుడు. అలాగే కిరసనాయిలు అమ్ముకునే రాధాకృష్ణ ఒక కాపు నాయకుడిగా పేరు పొందిన ఒక ప్రముఖ నాయకుడిని చంపివేస్తే ఆ ప్రముఖ నాయకుడి దగ్గర కారు డ్రైవర్గా పనిచేసిన రాధాకృష్ణ ఒక్కసారిగా వందల వేల కోట్లు ఎలా సంపాదించాడు? తనని భుజాన మోయడం కోసం ఆంధ్రజ్యోతిని కొనిపించి, మూత మూతపడిన ఆంధ్రజ్యోతిని కొనిపించి రాధాకృష్ణ కానుగ్గా ఇచ్చి, రాధాకృష్ణ రాధాకృష్ణ నువ్వు నాకు భజించేయి, నీకు చాలా మేలు చూపిస్తాను, ఇప్పుడు ప్ర ఇది ప్ర ఇది పేపర్ ఒకటే కొనడం కాదు, నీకు ఛానల్ కూడా పెట్టిస్తాను, రకరకాల ప్రయోజనాలు కల్పిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు రాధాకృష్ణకి ఆంధ్రజ్యోతిని కొనిపిస్తే ఆ ఆంధ్రజ్యోతి ద్వారా అంచెలంచెలుగా ఎదిగి చంద్రబాబు నాయుడు భజన చేస్తూ అలాగే ఏబిఎన్ ఛానల్ కూడా పెట్టేసి తాను కొన్ని వందల కోట్లు సంపాదించాడు రాధాకృష్ణ. అంతేకాదు, ఇప్పుడు విజయవాడ వరద ముంపుకి కారణం కూడా రామోజీ రామోజీ ఎలాగో లేరు కానీ రాధాకృష్ణ, చంద్రబాబు నాయుడే. ఎలా అంటే రాధాకృష్ణకి తన భజన చేసినందుకు ప్రతిఫలంగా బుడమేరు కాలువ దగ్గర, వాగు దగ్గర పవర్ ప్లాంట్ని పెట్టుకోవడానికి అనుమతినిచ్చారు చంద్రబాబు నాయుడు గారు. దీనికి ఇతోధిక ధన సహాయం కూడా ప్రజల సొమ్ము నుంచే ఖర్చు పెట్టించి పవర్ ప్లాంట్ పెట్టించడానికి సహాయపడ్డారు. జన్కో, ప్రభుత్వ రంగ సంస్థ అయిన జన్కో తాము పవర్ ప్లాంట్ పెడతానంటే ఆ ప్రతిపాదన పక్కన పెట్టేసి ఆ పవర్ ప్లాంటు తన శిష్యుడైన రాధాకృష్ణకి, అంటే తన భజన పరుడైన రాధాకృష్ణకి గ్రాంట్ చేసి పెట్టించారు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు భజన చేస్తూ, చంద్రబాబు నాయుడు గారిని ఒక విజనరీగా చూపిస్తూ, చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ విలన్లుగా చూపిస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ద్రోహులుగా వాళ్ళని చిత్రీకరిస్తూ తన స్వామి భక్తిని చాటుకుంటున్నాడు రాధాకృష్ణ. విజయవాడకు వరదలు రావడం అనేది ఇది మొదటిది కాదు, చివరిది కాదు. చాలా సందర్భాల్లో జరిగింది. అది కూడా ఎక్కువ సార్లు కృష్ణానది పొంగి రావడం జరిగింది. ఆ తర్వాత బుడమేరు వాగు కూడా పొంగి రావడం జరిగింది. కృష్ణానది పొంగి రాకుండా జగన్మోహన్ రెడ్డి గారు రిటర్న్ వాళ్ళు కట్టిస్తే అది బుడమేరు వాగు పొంగకుండా బుడమేరు వాగు పనుల్ని, వాగుని ఆధునీకరించాలని అప్పటి ముఖ్యమంత్రి దివంగ దివంగత రాజశేఖర రెడ్డి గారు ప్రయత్నిస్తే ఆ ప్రతిపాదనని చాలాసార్లు వ్యతిరేకించిన ఈ తెలుగుదేశం అనుకూల మీడియా, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఆ కొల్లేరు సరస్సు, ఆపరేషన్ కొల్లేరు సరస్సుతో దానిని ఆధునీకరించి ఈ సర్ప్లస్ నీరు ఏదైతే వాటర్ ఏదైతే ఉందో దాన్ని అంతా కూడా కొల్లేరు సరస్సులోకి మళ్లించాలి అని చెప్పేసి ఆయన చాలా ప్రయత్నాలు చేశారు. అయితే ఆపరేషన్ కొల్లేరుకి చాలా అడ్డంకులు సృష్టించి దీనిని రాజశేఖర రెడ్డి గారు దోచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, దీని దీని విధంగా సంపాదించడానికి ప్రయత్నిస్తారంటూ రకరకాల విష ప్రచారాలు చేసి ఆయన మీద బురద జల్లారు. అయితే దురదృష్టవశాత్తు ఆయన భయపడకుండా దానిని ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నించి ప్రయత్నించినప్పటికీ ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన తర్వాత తర్వాత వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి ఆ ప్రతిపాదన బుట్టదాఖలు చేసేశారు. కిరణ్ కుమార్ రెడ్డి ఈ ప్రతిపాదన బుట్టదాఖలు చేసేసాడు కాబట్టి కిరణ్ కుమార్ రెడ్డి మీద మీరు గమనించే ఉంటారు, కిరణ్ కుమార్ రెడ్డి మీద కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినప్పటికీ ఈ తెలుగుదేశం అనుకూల మీడియా కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు కానీ ఎటువంటి విమర్శలు చేయలేదు ఏ విషయంలో కూడా. ఎందుకంటే తనకు అనుకూలంగా ఉంటున్నాడు కాబట్టి కిరణ్ కుమార్ రెడ్డిని భుజాన వేసుకుని కూడా కొంత మోశారు. ఎందుకంటే కిరణ్ కుమార్ రెడ్డి పేరు ప్రఖ్యాతులు గల నాయకుడు కాదు, లేదా జనాకర్షణ కలిగిన నాయకుడు కాదు. ఆ తర్వాత ఎవరొచ్చినా కూడా మనకు అధికారం అనేది సంభవిస్తుంది కాబట్టి ఆయన్ని మనం ఉపయోగించుకుందాం అనే రీతిలో వీళ్ళందరూ కూడా వెళ్ళారు. ఆ తర్వాత రోసయ్య కానీ లేకపోతే మిగతా వాళ్ళు కానీ ఎవ్వరూ కూడా ఈ ప్రతిపాదనను తీ ముందుకు తీసుకువెళ్ళలేదు.
ఆ తరువాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు తప్ప కూడా ఆయన కూడా ఈ ప్రతిపాదనను అస్సలు ముందుకు తీసుకెళ్ళలేదు. ఎందుకంటే అది ముందుకు తీసుకువెళితే ఆ కాలువని ఆధునీకరించడానికి అడ్డంగా ఉన్న తన శిష్యుడు రాధాకృష్ణ గారి పవర్ ప్లాంట్ అనేది తొలగించాల్సి వస్తుంది. కాబట్టి ఆ పని చేస్తే తనకి ఇబ్బందులు తప్పవు, రాధాకృష్ణ తిరిగి వ్యతిరేకించవచ్చు, లేకపోతే తన శిష్యుడికి తనకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి మేలే చేస్తాడు తప్ప కీడు చేయడు. కాబట్టి తన భజ భజన పరులకి మేలే చేస్తాడు తప్ప కీడు చేయడు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ విషయాన్ని పక్కన పెట్టేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో దీన్ని ఈ ఫైల్ని మళ్ళీ పైకి తేవడం జరిగింది. ఈయన ఎప్పుడైతే ఈ ఈ ప్రతిపాదన మళ్ళీ ముందుకు తీసుకొస్తున్నారో ఈ పవర్ ప్లాంట్ యొక్క యజమాని రాధాకృష్ణ కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకోవడం జరిగింది. ఆ విధంగా కోర్టు ద్వారా కూడా వీళ్ళు అడ్డుకున్నారు. తన భజనపరుడైన రాధాకృష్ణ చేత పవర్ ప్లాంట్ పెట్టించి బుడమేరు పనులు ఆధునీకరించడానికి అడ్డంగా నిలబడి ఈ బుడమేరు సర్ప్లస్ వాటర్ ఏదైతే ఉందో అది ముందుకు వెళ్లకుండా, కొల్లేటి సరస్సులోకి వెళ్లకుండా అడ్డుపడిన చంద్రబాబు నాయుడు, రాధాకృష్ణ వీళ్ళు ఇప్పుడు నీతి కబుర్లు చెప్తున్నారు. దీనికి అంతటి కారణం జగన్మోహన్ రెడ్డి. నేను అప్పుడెప్పుడు యాభై రెండు కోట్లు దాన్ని కేటాయించాను ఆధునీకరణకి. యాభై రెండు కోట్లు కేటాయిస్తే మరి యాభై రెండు కోట్లు కేటాయించినప్పుడు జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎందుకు ఈ పనులు చేయలేదని జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఎందుకు ప్రశ్నించలేదు? నీ పేపర్ ద్వారా నువ్వెందుకు అడగలేదు? అసలు నిజంగా యాభై రెండు కోట్లు కేటాయిస్తే జగన్మోహన్ రెడ్డి నువ్వు సీఎంగా ఉన్నావు కదా, యాభై రెండు కోట్లు నేను కేటాయించాను, ఆ కేటాయించిన పనుల్ని ఎందుకు పక్కన పెట్టేశావు, బుడమేరుని ఆధునీకరించాలి కదా అని చంద్రబాబు నాయుడు గారు అడగాలి కదా. ఎందుకు అడగలేదు? ఆ రోజున ఈ కనీసం బుడమేరు గురించి ఎప్పుడూ మాట్లాడకుండా ఇప్పుడు ఇంతమంది నిరాశలు లేని తర్వాత లక్షల మంది ఆకలితో అలమటించి పిల్లలని పశువుల్ని పోగొట్టుకున్న తర్వాత హాహాకారాలు చేస్తుంటే ఈ నెపమంతా కూడా జగన్మోహన్ రెడ్డి మీద వేసేయడానికి ఈనాడుతో కలిసి ఆంధ్రజ్యోతి చంద్రబాబు ఒక పకడ్బందీ ప్రణాళికను రూపొందించి అది జనాల మీద రుద్దడానికి ప్రయత్నిస్తున్నారు. మరి రాజశేఖర రెడ్డి ఆ బుడమేరు కాలువని ఆధునీకరించడానికి మీరు ఎందుకు అడ్డుపడ్డారు? జగన్మోహన్ రెడ్డి ఆధునీకరించడానికి ప్రయత్నిస్తే కోర్టుకి వెళ్ళి ఎందుకు స్టే తెచ్చుకున్నారు? ఆ పవర్ ప్లాంట్ పోతే పోయింది, జనాల ప్రాణాలు ముఖ్యం, పవర్ ప్లాంట్ కాదు, మన డబ్బు కాదు, మన సంపాదన కాదు, ఇది ఆధునీకరిస్తే ఈ విజయవాడకు వరద ముప్పు తప్పుతుంది అని మీరు ఎందుకు ఆలోచించలేదు? జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తే కోర్టుకి వెళ్ళి ఎందుకు స్టే తెచ్చుకున్నారు? మరి ఇవన్నీ మీ తప్పులు కదా? అంటే మీ తప్పులన్నీ ఉంచుకొని మీరు అడ్డంగా దోచుకొని ప్రజల్ని నిరాశ్రయులుగా వీధుల్లో నిలబెట్టి మోకాల్లోతు నీళ్ళలో నీళ్ళలో పీకల్లోతు నీళ్ళల్లో నిలబెట్టి వాళ్ళని ప్రాణాలని పణంగా పెట్టి మీరు సంపాదించుకోవడానికి ప్రయత్నించి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ నెపాన్ని అంతటిని పెట్టేయడానికి ఎందుకు మీరు ప్రయత్నిస్తున్నారు నిస్సిగ్గుగా?
ఒక నలభై ఏళ్ళ సీనియర్ రాజకీయ రా నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు తన తప్పుల్ని కప్పుపుచ్చుకునేందుకు జగన్మోహన్ రెడ్డిని పావులా వాదు వాడుకోవడం, ఒక నికార్సైన జర్నలిస్ట్ అంటూ అంటూ డప్పు వేసుకొని చంద్రబాబు నాయుడు గారి తప్పులని ఎత్తి చూపకుండా ఆ తప్పుల్నే ఒప్పులుగా చూపిస్తూ విజనరీని పేరు పెట్టి భజన చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చల్లడానికి రాధాకృష్ణ అనే వ్యక్తి ఎందుకు ప్రయత్నిస్తున్నట్టు? వీళ్ళంతా కూడా సిగ్గులేని రాజకీయ నాయకులు, సిగ్గులేని జర్నలిస్టులు కదా. వీళ్ళందరినీ మోసుకుంటూ ఇప్పుడు ఈనాడు జగ ఈనాడు పత్రిక ఈరోజు మొత్తం నెపానంతా కూడా జగన్మోహన్ రెడ్డి మీద నెట్టేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారేమో డెబ్బై రెండు కోట్లు కేటాయించారు, డెబ్బై రెండు కోట్లని ఆ ప్రతిపాదన పక్కన పెట్టేసి జగన్మోహన్ రెడ్డి ఊరుకున్నాడంటూ వీళ్ళు చెప్తున్నారు. పోనీ జగన్మోహన్ రెడ్డి ప్రతిపాదన పక్కన పెట్టేస్తాడు, మీరు ఎందుకు ఆ రోజున అడగలేదు? ఆంధ్రజ్యోతి కానీ, ఈనాడు కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ, ఇవన్నీ ఎందుకు వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ప్రశ్నించలేదు? అది మూలన పెట్టేస్తేనే మనకు మంచిదని ఆ రోజు అనుకున్నారా? పవర్ ప్లాంటు పోకుండా జనాలు పోతే మాకేంటని అనుకున్నారా? మరి ఎందుకు కోర్టుకెళ్ళి ఎందుకు స్టే తెచ్చుకున్నారు? ఇవన్నీ కూడా సమాధానం లేని ప్రశ్నలు, సమాధానం వీళ్ళు చెప్పలేని ప్రశ్నలు. మనం ఎలా ప్రశ్నించామనుకోండి, వీడు పేటీఎం బ్యాచ్ గట్రే, జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇస్తున్నాడు వీడికి, అందుకే ఇలా ప్రశ్నిస్తున్నాడు, మా టీడీపీ మీద విమర్శిస్తున్నాడు అనుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి డబ్బులు ఇచ్చి ఇలాంటి పనులు, ఇలాంటి మాటలు మాట్లాడించరు. మీరు నిజమైన పేటీఎం గారు ఎవరంటే వీళ్ళు. మీరు జ చంద్రబాబు నాయుడికి భజన చేస్తే కోట్ల రూపాయలు వస్తాయి, జగన్ చంద్రబాబు నాయుడు విజనరీని చూపిస్తే కోట్ల రూపాయలు వస్తాయి. క్విట్ ప్రోకా కింద ఆయన ఆయన భజన చేస్తూ ఆయనకు మేలు చేస్తాం, ఆయనేమో మాకు పవర్ ప్లాంట్లు, వందల ఎకరాల ప్రభుత్వ భూములు, ప్రకటనల రూపంలో వందల కోట్లు, ఇవన్నీ మాకు సమకూరుస్తారు. ఇది వీళ్ళ అసలైన భాగవతం.